ఖరీఫ్ సీజన్ ఆరంభమైన తరువాత వరి సాగుకు అవసరమైన యూరియా లభ్యం కాక రైతులు అగచాట్లు పడుతున్నారు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతులకు సరిపడా యూరియాను అందించాలనే భావనతో ప్రతిపక్ష వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల 9న అన్నదాత పోరుబాట కార్యక్రమాన్ని చేపట్టనుంది. సంబంధిత పోస్టర్ను మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు ప్రకారం ఈ నెల 9వ తేదీన ఆర్డీఓ కార్యాలయాల వరకు ప్రదర్శనగా వెళ్లి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ వెల్లడించారు. ఆదివారం స్థానిక పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి అన్నదాత పోరుబాట పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. అక్కడే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నట్లు గుర్తు చేశారు. ప్రధానంగా యూరియా దొరక్క రైతులు ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. ఇంతకన్నా దారుణం బహుశా తనకు తెలిసి ఇంకొకటి లేదన్నారు. కూటమి ప్రభుత్వం రైతులను అన్ని విధాలా నష్టపరుస్తూ కనీసం యూరియాను కూడా అందించలేని అసమర్థంగా ఉందన్నారు. ఎక్కడ చూసినా రైతులు యూరియా కోసం బారులు తీరిన దృశ్యాలు ఈ రోజు మీడియాలో కనిపిస్తున్నాయని అన్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు అన్నదాతలకు వెన్నెముకగా నిలిచినట్లు చెప్పారు. ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యూరియా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి రైతులకు అవసరమైన యూరియాను అందించేలా చేయాలన్న భావనతో అన్నదాత పోరుబాటను చేపట్టినట్లు శివకుమార్ తెలిపారు. ఈ నెల 9వ తేదీన ఉదయం రామలింగేశ్వరపేటలోని ఏవన్ కన్వెన్షన్ హాల్ నుంచి ప్రదర్శనగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి అక్కడ యూరియాను అందించాలన్న డిమాండ్తో వినతి పత్రం అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు భాగస్వాములు కావాలని అన్ని పార్టీల నాయకులు పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దేశు శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు, కొల్లిపర మండల అధ్యక్షుడు కల్లం వెంకటప్పారెడ్డి, జిల్లా యూత్ అధ్యక్షుడు ఆళ్ల ఉత్తేజ్ రెడ్డి, షేక్ గోల్డ్ రహీమా, గుంటూరు కోటేశ్వరరావు, తాడిబోయిన రమేష్, కటారి హరీష్, కొడాలి క్రాంతి, మల్లెబోయిన రాము, పెదలంక వెంకటేశ్వరరావు, అమర్తులూరు సీమోను, షేక్ దుబాయ్ బాబు, దూరు రత్నబాబు, కుదరవల్లి శంకర్రావు, ఎంపీపీ ధర్మరాజుల చెన్నకేశవులు, కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
అయితే ప్రధానంగా రైతులు యూరియా సమస్య ఈ రాష్ట్రంలో ఇప్పుడు పెద్ద సమస్యగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం పంట పండించే రైతుకి యూరియాని సప్లై చేయలేకపోతుంది. ఇంతకన్నా దారుణం బహుశా నాకు తెలిసి ఇంకొకటి ఉండదు అని నేను అనుకుంటా ఉండా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో రైతుని అన్ని విధాలా నష్టపోస్తా ఆరుగాలం వ్యవసాయం చేసే రైతుకి యూరియా కూడా సప్లై చేయలేని అసమర్థత ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉంది. యూరియా ఇది వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్ష పార్టీ కాబట్టి మేమేదో నిందించాల్సిన అవసరం మాకేం లేదు, మేమేదో ఇది రాజకీయం చేయాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఈ రాష్ట్రంలో ఏ టీవీ ఛానల్ చూసినా, ఏ పేపర్లో చూసినా ఏ గ్రామంలో చూసినా ఈ రాష్ట్రంలో యూరియా రైతుకి అందుతుందా అంటే ఆన్సరు రైతు యూరియా కట్టల కోసం బార్లు తీసి ఉంటా ఉంటే ఈ రాష్ట్ర వ్యవసాయ మంత్రి బఫే భోజనానికి ప్లేటు పట్టుకొని నుంచుంటారు కానీ యూరియాకు నుంచోలేరా అనే నీచమైన మాటలు మాట్లాడే సంస్కృతి సాంప్రదాయం ఈరోజు ప్రభుత్వంలో ఉన్న మంత్రులు పెద్దలు చేస్తున్నారంటే ఏ విధంగా దీన్ని మనం పరిగణించాలో ఒకసారి ఆలోచించాలి. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న యూరియా కొరతని ప్రభుత్వ దృష్టి పెట్టే విధంగా, యూరియా రైతులకి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా రైతు పక్షాన నిలబడాలన్న ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నదాత పోరు, ఎరువులు బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని తీసుకొని రేపు 9వ తారీఖున సబ్ కలెక్టర్ ఆఫీసుల్లో శాంతియుత వాతావరణంలో మెమొరాండం ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాంట్లో భాగంగానే గుంటూరు జిల్లాలో 2 ఆర్డీఓ కార్యాలయాన్ని, ఒకటి గుంటూరు, 2 Tenali revenue division. So Tenali revenue డివిజన్లో tenali ప్రాంత రైతాంగం అలాగే రెవెన్యూ డివిజన్ రైతాంగం అందరూ పాల్గొని రైతుకి ఇక్కడ మా డిమాండ్ ఒకటే, ఈ రాష్ట్రంలో పండించే ప్రతి ఎకరా పండించే ప్రతి రైతుకి యూరియాని ప్రభుత్వం సప్లై చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని గమనించి ప్రభుత్వం సప్లై చేయాలని డిమాండ్తో 9వ తారీఖున అన్నదాత పోరుని విజయవంతం చేయాల్సిందిగా, దయచేసి ఇదేదో పొలిటికల్ ఎజెండా కాకుండా ఈ ప్రాంత రైతాంగం, ఈ ప్రాంత పార్టీలు, ఈ ప్రాంత నాయకత్వాలు అందరూ దీంట్లో పాల్గొని వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా మేము ముందుంటున్నాం. అలాగే అన్ని పార్టీలను కూడా రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాం. పార్టీల కన్నా రైతాంగాన్ని దీంట్లో భాగస్వామ్యం అమ్మంటున్నాం. రైతాంగం మీరు పడుతున్న యూరియా ఇబ్బందుల్ని ప్రభుత్వ పెద్దలకి, ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే దాంట్లో మీ భాగస్వామ్యాన్ని, మీ పార్టిసిపేషన్ని ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ 9వ తారీఖు సెప్టెంబర్ 9వ తారీఖున ఉదయం మన పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న A1 convention దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్ దాకా ఈ పోరు, అన్నదాత పోరు కార్యక్రమం శాంతియుతంగా వెళ్ళి రైతుల తరపున యూరియాని సప్లై చేయాలని ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం అవ్వాలని.
జగన్మోహన్ రెడ్డి గారు మనకి రాష్ట్రంలో ఆయన పరిపాలనలో ఎక్కడ కూడా రైతు భయపడలేదు, అధైర్య చెందలేదు, ఆత్మహత్యకు ప్రయత్నించాల. ఇవాళ ఆత్మహత్యలకు కూడా కొన్నిసార్లు కౌలు రైతులు వాళ్ళందరూ గిట్టుబాటు ధర రాక ప్రతి పంటలో కూడా రైతు అనేవాడు మామిడి పండిండి, నిమ్మ పండిండి, ప్రతి పంటలో కూడా నష్టపోయి ఆయన దీని మరీ పరిస్థితి క్షీణించే పరిస్థితిలో ఉన్నప్పుడు రైతును ఆదుకోవాలని ఈ కూటమి, దొంగ కూటమి ప్రభుత్వం, ఎంతసేపు అబద్ధాలు చెప్పే ప్రభుత్వం కొన్ని వేల వందల కోట్లు పెట్టి నీళ్లు తోడే కార్యక్రమం పెట్టుకున్న రాజధానిలో ఆ డబ్బులు రైతాంగానికి యూరియాకి బ్లాక్లో లేకుండా ఆ డబ్బు కూడా మలిచి రైతాంగాన్ని ఆదుకోవాలి. తెల్లారు లేస్తే రాజధాని.
ప్రభుత్వం యొక్క అసమర్థత, అవినీతి కారణంగా ఈరోజు రైతు సోదరులకి ఒక్క బస్తా యూరియా కూడా దొరకని పరిస్థితి ఏర్పడింది. అలాగే ఈ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఈ రైతాంగానికి ఎన్నో ఆశలు చూపించి, ఎన్నో హామీలు ఇచ్చి, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సమస్యలు ఏమాత్రం పట్టించుకోకుండా మొద్దు నిద్ర నటిస్తూ ఉంది. ఎవరికి సరైన గిట్టుబాటు ధర రావట్లేదు. అలాగే ఉచితంగా ఇవ్వాల్సినటువంటి పంటల బీమా పథకం కూడా ఏమైందో తెలియదు. వీటన్నిటి మీద ప్రభుత్వానికి గుర్తు చేసి రైతులు అందరి పక్షాన పోరాటం కోసం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఇక్కడ మా శివకుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో రేపు 9వ తారీఖున సబ్ కలెక్టర్ గారి ఆఫీసులో రైతు సమస్యల పట్ల ఒక వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అవును, ఈ కార్యక్రమానికి ఈ ప్రాంతంలో ఉన్న రైతు సోదరులందరూ కూడా స్వచ్ఛందంగా హాజరై తమ యొక్క కష్ట నష్టాలు అక్కడ అధికారులకు చెప్పుకొని వెంటనే యూరియా లేదా ఇతర కాంప్లెక్స్ ఎరువులకు సప్లై చేయడంతో పాటు పంటలకు గిట్టుబాటు ధర కూడా కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ మొద్దు నిద్ర నటిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మరొకసారి ఒత్తిడి చేసి నిద్ర లేపడం కోసం ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది. కావున తప్పకుండా రైతు సోదరులందరూ అలాగే మన పార్టీ కార్యకర్తలు.
9వ తారీఖు జరగబోయే మహోత్తర కార్యక్రమానికి tenali రూరల్ మండలం సంబంధించి కూడా రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా tenali మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన ఏ అయితే రూరల్ మండలంలో ఉన్నటువంటి కొలకలూరు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు కానీ, ఎరికలపూడి పిఎస్సిఎస్ పెదరావూరు, అదేవిధంగా అంగలగూతురు, నేలపాడు, పెదరావూరు, ఇవన్నీ సొసైటీలు, నందివెలుగు సొసైటీల దగ్గర నుంచి కూడా వీటికి అనుసంధానంగా మళ్ళీ గ్రామాల్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా చిన్న సన్నకారు రైతులకు కూడా ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులు, యూరియా కానీ 20-20 డిఏపి ఇవన్నీ కట్టలు కూడా ఎక్కడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్క రైతుకు కూడా అందించిన ఘనత మన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికే చెందింది. మరి.